M news కి స్వాగతం. ఆనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం పందలపాక జూనియర్ కాలేజ్ అలాగే హై స్కూల్లో అత్యుత్తమ ప్రతిభ సాధించిన విద్యార్థులకు సత్కారం చేసిన ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి బిక్కవోలు మండలం పందలపాక పుల్లారెడ్డి జెడ్పీ హై స్కూల్ మరియు బాలికల జూనియర్ కాలేజీలో ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాల్లో ఉత్తమ ఫలితాలు సిఈసి స్టేట్ టాపర్ గా తొమ్మిది వందల నలభై మూడు మార్కులు తెచ్చుకున్న లీలా శ్రావణి, అలాగే పదవ తరగతి టాపర్ విద్యార్థిని తొమ్మిది వందల ఇరవై ఆరు మార్కులు తెచ్చుకున్న దేవిలను సత్కరించి ఉత్తమ ఫలితాలు సాధించడానికి కృషి చేసిన అధ్యాపకులను సత్కరించి అభినందించారు. కాలేజీ స్టేట్ టాపర్ లీలా శ్రావణికి ఇరవై ఐదు వేలు, పదవ తరగతి హైస్కూల్ టాపర్ దేవికి పదివేల రూపాయలు స్కూల్ అభివృద్ధి కమిటీ ద్వారా అందించారు. ఈ కార్యక్రమంలో హెడ్ మాస్టర్ చిర్ల శ్రీనివాస్ రెడ్డి, గ్రామ పెద్దలు యువ రాజారెడ్డి, జయకృష్ణారెడ్డి, శ్రీనివాసరెడ్డి, గౌరవ అధ్యక్షులు పడాల అనురాధ, అధ్యక్షులు కోడాల సత్యరాజు, ఉపాధ్యక్షులు గొలుగురి తాతారెడ్డి, కార్యదర్శి గోబూరు సత్యనారాయణ రెడ్డి, ట్రెజరర్ పివివి సత్యనారాయణ చౌదరి తదితరులు పాల్గొన్నారు.
Shri Padala Pedapullareddy high school plus కాలేజీలో ఈరోజు మరి ఇంటర్మీడియట్లో సిఈసి గ్రూప్లో రాష్ట్ర స్థాయిలో మరి అత్యధిక మార్కులు సాధించినటువంటి చిరంజీవి లీలాశ్రావణికి రాష్ట్ర స్థాయిలో మరి మన గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి చేతుల మీదుగా ప్రశంసాపత్రం అలాగే మెడల్ ఇవ్వటం జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని మా పాఠశాల ఈరోజు మన శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు చేతుల మీదుగా సత్కారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆయన ఈరోజు మా పాఠశాలకు విచ్చేసి చిరంజీవి లీలాశ్రావణి అలాగే ఎంపీసీలో టాపర్గా నిలిచినటువంటి పి దేవికి ఇద్దరిని కూడా సత్కరించడం జరిగింది. అలాగే ఈ స్టూడెంట్స్ని చక్కగా గైడ్ చేసినటువంటి పీజీటీ టీచర్స్ కూడా మా పాఠశాల తరఫున ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా సత్కరించుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి అలాగే ఈ ఇద్దరు విద్యార్థులు కూడా మరి తర్వాత డిగ్రీలో చదవటానికి వీలుగా మా అభివృద్ధి కమిటీ తరఫున మరి టాపర్ స్టేట్ టాపర్కి పాతిక వేల రూపాయలు, అలాగే మా స్కూల్ టాపర్కి పదివేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారికి మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మా పాఠశాల తరఫున. మరి ఇదే విధంగా ఇదే ఒరవడిని కొనసాగిస్తూ ముందు ముందు మరిన్ని ఉత్తమ ఫలితాలు సాధించట్లో మా ఉపాధ్యాయుల యొక్క సహకారంతో మరి మంచి ఫలితాలు సాధించ సాధిస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.